మా ఆలోచనని పవిత్రపరచండి. మా ప్రవర్తనలో, మా ఆలోచనలో మార్పు తీసుకొచ్చి మీ చెంతన చేరి అర్థిస్తూ ప్రార్థిస్తుండగా
గురువులకు, కన్యాసులకు, మఠవాసులకు, ప్రియ విశ్వాసులందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఇప్పుడు మనమందరం కలిసి
కొత్తగా గారికి, ఈ విచారణ కౌన్సిల్ మెంబర్స్కి అయినటువంటి రోజు మన సెయింట్ తెరేసా విచారణ ప్రజలు ఆ పవిత్రమైన జీవితాన్ని జీవించిన చాలా చక్కగా తన మాట ఇస్తూ ఆయన దివ్య నామం కలిగి జీవించే అదే మీ పాలక పునీతురాలు చిన్న తెరేసమ్మ యొక్క ఆలోచన. రెండవది, ఆ ఏముందిలే జీవితం సాగుతుంది అనుకున్నాం అనుకోండి, ఆవిడంటారు నీవు భూమికి బరువు, చాలా విలువైంది అమ్మగారండి. అయితే ఈ జీవితాన్ని విలువగా జీవించడం నేర్చుకోవాలి. ఎప్పుడు ఎలా అంటే ఆయన వాగ్దానాలు పూర్వకంగా ప్రేమిస్తున్నాను, దీవిస్తున్నాను అంటున్నారు. ఆయన ప్రేమకి దృఢపరిచి ఆత్మపరిశీలన చేసుకుందాం. ఆ మధ్య తొలి ప్రాయం నుండి మీ వాక్కులో బలవాహనులుగా జీవించే స్పృహను మాకు కలిగి కోరుతున్నారు.
కల్వరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధన.
కరుణను చిలికిన ప్రభువారాధన.
నిలుతును నా నారంగ దిగ.
మొదటి పఠనము సంఖ్యాకాండము 11వ అధ్యాయము 25వ వచనం నుంచి 29వ వచనం వరకు. యావే మేఘముపై దిగవచ్చి మోషేతో మాట్లాడెను. తాను మోషేకిచ్చిన ఆత్మను కొంత తీసుకొని ఆ 70 మంది పెద్దలకు ఇచ్చెను. ఆత్మను పొందగానే వారు ప్రవచనములు పలికిరి. కానీ ఆ ఆవేశము వెంటనే తగ్గిపోగా మరలా వారు ప్రవచింపలేదు. ఆ పై 70 మంది పెద్దలలో ఎలాదు, మేదాదు అని వారు ఇద్దరు శిబిరముననే ఉండిపోయిరి. వారు గుడారముకు వెళ్ళకున్నను ఆత్మ వారి మీదకి కూడా దిగివచ్చెను. వారును వెంటనే ప్రవచనములు పలికిరి. అప్పుడు ఒక యువకుడు మోషే యొద్దకు పరిగెత్తుకొని వచ్చి శిబిరమునందలి వారి కూడా ప్రవచనములు పలుకుచున్నారని అతనితో చెప్పెను. అప్పుడు బాల్యము నుండి మోషేకు పరిచర్యలు చేయుచు వచ్చిన యెహోషువ, అయ్యా, వారిని ప్రవచింపవలదని చెప్పుము అనెను. కానీ మోషే అతనితో, ఓయి, నా ఎడల గల అభిమానముచే నీవు వారి మీద అసూయపడుచున్నావు. ప్రభు ఈ ప్రజలందరూ
ఆకాశ పక్షులను చూడుము.
మురిగిపోయినవి. రెండో పఠనము పునీత యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయము 1వ వచనం నుంచి 6వ వచనం వరకు. రెండవ పఠనము పునీత యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయము 1వ వచనం నుంచి 6వ వచనం వరకు. భాగ్యవంతులారా, నా మాటను ఆలకింపుడు. మీకు రానున్న దుర్దశలను గూర్చి శోకించి రోదింపుడు. మీ భాగ్యములు మురిగిపోయినవి, బట్టలు చెదలు పట్టినవి, మీ బంగారము వెండి త్రుప్పు పట్టినవి. ఈ త్రుప్పే మీకు విరుద్ధముగా సాక్షి అయి మీ శరీరములను అగ్ని వలె దహించును. ఈ అంత్య దినములందు మీరు ధనరాశులను కూడబెట్టితిరి. ఇదిగో మీ పొలములో పనిచేసిన వారికి ఇచ్చుటలో మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరబెట్టుచున్నది. మీ పంట కూలీల ఏడ్పులు సర్వశక్తిమంతుడగు దేవుని చెవుల చొచ్చుచున్నవి. మీ ఐహిక జీవితము భోగభాగ్యములతో తులతూగినది. వధింపబడు దినముకై మీరు బాగుగా బలసితిరి. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి వారి
దేశంలోని భాగము.
తిరస్కారము చేయజాలడు. మనకు విరోధి కానివాడు మన తగిన ప్రతిఫలమును తప్పక పొందును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో ఏ ఒక్కడైనా పాపి అగుటకు కారకుడగుట కంటే అట్టివాడు తన మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రములో పడద్రోయబడుట వానికి మేలు. నీ చేయి నీకు పాప కారణమైనచో దానిని నరకి పారవేయుము.
Very good. నా బిడ్డలు, దేవుడు మనకిస్తున్నటువంటి సంఖ్యాకాండం నుండి, యాకోబు వారి పత్రిక నుండి, మార్కు శుభవార్త నుండి, మరి ముఖ్యంగా కీర్తనకారు నుండి ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ఒరే నాయనా, నీలో అసూయ ఉండొద్దురా, నువ్వు ఆత్మ కలిగి జీవించురా అని అటు సంఖ్యాకాండం ఇటు సువిశేష గ్రంథం మార్కు శుభవార్త చెప్తున్నది. ఈ మధ్యలో కీర్తనకారుడు చాలా చక్కగా మాట్లాడతారు. నీవు ఆయన ఆజ్ఞలను పాటిస్తే ఆయన హృది తెరచి తన్ను తాను నీకు బహిర్గతం చేసుకుంటాడు. కనుక ఓ నా సంపాదకులారా, సంతోషపడబాకండి, సమానత్వం కలిగి జీవించండి అని చెబుతూ ఒక చక్కని ఘాటైన మాటని ఈరోజు మనకు దయచేస్తున్నాడు. యాకోబు వారి పత్రిక తీసుకోండి నాన్న, 5వ అధ్యాయం 4వ వచనం చదవండి నాన్న. 4వ వచనం పీటర్ చదువమ్మా, బైబిల్ ఉందా నీ దగ్గర? ప్రెసిడెంట్ గారు, ఇదిగో
ఇదిగో మీ పొలములో పనిచేసిన వారికి
మీ పొలములో పని చేసిన వారికి ఇచ్చుటలో
ఇచ్చుటలో మీరు మోసముగా బిగబట్టిన కూలి
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది.
మొరబెట్టుచున్నది.
వామ్మో! క్రైస్తవ సంగమా, పొలిమేర జయరావు, ప్యారిస్ పీస్ జోసఫ్, జాగ్రత్త. నీ దగ్గర పనిచేసే వారిని మోసపుచ్చకము, ఎందుకంటే వారి కూలి నా దగ్గర మొరపెట్టుచున్నది. అది చాలు నీ బ్రతుకు అతల కుతలం కావటానికి.
Doctor BR Ambedkar గారు
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
కదా పీఠిక చాలా చక్కగా మలుపుతాడు. జస్టిస్, లిబర్టీ, ఫ్రటర్నిటీ, సావర్నిటీ. దీంట్లో ఆయన మాట్లాడిన మాటలు, నువ్వు పేదల కడుపు కొట్టి బ్రతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకో అని కాన్స్టిట్యూషన్ నేర్పుతుంది. That's why labour law has come into force. Labour law has come into force, Peter గారు. అది బైబిల్ వాక్కులో మనం చెబుతున్నది. మీ పొలములో పనిచేసిన వారికి ఇచ్చుటలో మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ పంట కూలీల ఏడ్పులు సర్వశక్తిమంతుడగు దేవుని చెవులు చొచ్చుచున్నవి. The dignity of labour. ఇది దేవుడి యొక్క ఎంపిక. డబ్ల్యూ గారు మడత కానీ ముడత కానీ ఉండదు. తర్వాత పనితనానికి పట్టిన వేతనం కూడా జరగాలి. 13వ వచనం. వీరు
నేనెక్కడ నుండి కొనిరాగలను?
God bless you. నడుస్తూ ఉంటే నా వెనక తలనొప్పిగా ఉన్నది. నా వార్త ఇచ్చావు, ప్రజలు సమానంగా చూడమన్నావు, నాయకుడు కానీ నువ్వు మాకు రొట్టె ముక్కలు కూడా ఇవ్వటం లేదు, నీతో మేము రాము. ఈ విషయం వచ్చి మాకేం చేశాడు? ఈ వికర్ణం వచ్చి మాకేం చేశాడు? ఈ బిషప్ గారు మాకేం చేశారు? ఈ ప్యారిస్ మాకేం చేశారు? సాటకు వెళ్ళి బల్ల భూతి తొలచగలరు. సహనం సముద్రము కంటే గొప్పది అన్నారు. అలాంటి సహనం కలిగిన సంపూర్ణతతో అభివృద్ధిగాంచడము లేక విలక్షణకు ఆపాదిస్తుంది. ప్రశంసానికో అది మూలం అవుతుంది. కనుక నీవు ఏది మంచి.
ఎవరయ్యా ఈ తెల్లని దుస్తులు భయంకరమైన హింసలను భరిస్తూ గొర్రె పిల్ల భయంకరమైన హింసలను గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను క్షాళనపరుచుకున్న వారు. ఆమేన్. భూలోకమందు
పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారి ఆత్మను విశ్వసించున్నాను.
పరిశుద్ధ
పరిశుద్ధ.
అపోస్తుల పాదాధికారైనటువంటి మహాగత పనిపాట్లు వారికి తోడుగుండి భద్రంగా వారిని కాపాడి నడిపించమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి. అయితే ప్రభువా ఆ యుద్ధాన్ని తక్షణమే ఆపి ప్రపంచ ప్రజలందరికీ సమాధానం ప్రసాదించమని వేడుకుంటూ ఉన్నాం. మా భారతదేశాన్ని దీవించండి ప్రభు.
ఆశీర్వదించు యేసయ్యా, ఆత్మీయ కానుక ప్రియేసయ్యా. పబడుటకై అమరుల నీ సేవలు కొనసాగుటకై, అమరుల నీ సేవలు కొనసాగుటకై నింపుమా, నిలుపుమా, నీ సాక్షిగా నిలుపుమా, నీ సాక్షిగా, నీ సాక్షిగా, విశ్వాసిగా ఆశీర్వదించు.
ఈ పవిత్ర సమయాన ప్రార్థనలో ముందుకు రండి. సర్వ పవిత్రతకు ఊటయు మీరే కనుక మీ పరిశుద్ధాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మీ కుమారుడు యేసు క్రీస్తు అందుకుని కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి మీర భుజిం ఏలయనా ఇది మీ ఆ విధముగానే భోజనానంతరం వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీయుడు ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని
యేసు మా దేవా, యేసు
మీ
మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. మా నేటికి కావలసిన మా అన్నమును మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను నీవు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడు నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. మీ దయానుగ్రహం వలన మేము పాపం నుండి విముక్తులమై అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుందుము.
నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు ఇచ్చున్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములు లెక్కింపక మీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపు. మీ చిత్త ప్రకారం మీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగయుగములు జీవించు పాలించు ప్రభువా. ప్రభు శాంతి మీ అందరితో ఉండునుగాక. ఒకరితో
ప్రభువా, మీరు మా యొద్ద ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
విందు ప్రేమ విందు పరిశుద్ధుని విందు ప్రేమ విందు రండి లోకొన ప్రభు లోకొన దివ్య విందు విందు ఇచ్చిన ప్రభు జీవ దివ్య విందు. మమని శ్వాస పని సా సనిద మదద పని.
శాంతితో నింపునుగాక. ప్రభువు మిమ్ము అన్ని దైవ వరములకు విశ్వాసము మీ ఇహలోక కృషిని ఫలింపచేసి కృప చూపునుగాక. దీవించి కాచి కాపాడుదురుగాక. పూజ సమాప్తమైనది. సలో జీవించండి. దయచేసి అందరూ కూర్చోండి. మనకు
Just a minute, please.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.